జై ప్రజాపాలన. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. మురిసి ముద్దాడే నమ్ము నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్ము. మురిసి ముద్దాడే నమ్ము నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్ము. ఆహా, ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఓ ఆరు గ్యారంటీలకు శ్రీకారము చుట్టింది, మహాలక్ష్మి పథకముతోటి మొదటి అడుగు వేసింది. మహాలక్ష్మి పథకముతోటి మొదటి అడుగు వేసింది. అలిగిపోయే అక్క చెల్లెళ్లకు ఆసరయి నిలిచింది. ఆడబిడ్డలందరికీ ఉచిత ప్రయాణం అందించింది. ఆడబిడ్డలందరికీ ఉచిత ప్రయాణం అందించింది. ప్రజాపాలనందించి పండు వెన్నెలగాసింది. మురిసి ముద్దాడేనమ్ము నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్ము. మురిసి ముద్దాడేనమ్ము నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్ము. ఆహా, ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఓ రైతన్నాలండదండగా తోడు నీడగున్నావు. రెండు లక్షల రుణమాఫీలు రైతన్న.
రైతన్నలకందించావు.
నాకు దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల ఊళ్ళు ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందలు ఈ ఏడాదికి నాకు నూట యాభై రోజులు ఉంటాయి. ఒకవేళ నేను రాలేదనుకోండి, నన్ను క్షమించాలి. మీరందరూ కష్ట కష్టకాలం చూసినారు ఆ పదేండ్లు. తర్వాత ఇప్పుడు మీరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారనమాట. కానీ ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు వచ్చినామంటే ఈ ఎలక్షన్ మీకు సంబంధించిన ఎలక్షన్ అనమాట. అంటే రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యే ఎలక్షన్, దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్. మీరందరూ కష్టపడి మమ్మల్ని ఎన్నుకున్నారు. కానీ ఈ ఎలక్షన్ ముఖ్యంగా మీకు సంబంధించిన ఎలక్షన్. మీరే అందరూ కూర్చొని విభేదాలు లేకుండా క్యాండిడేట్లను మీరు చూస్ చేసుకొని మీరే ఎన్నుకోండి. ఎందుకంటే పవర్ అంతా సర్పంచుల దగ్గర నుంచి వస్తుంది, ఎంపీటీసీల దగ్గర నుంచి వస్తుంది, వార్డు మెంబర్ల దగ్గర నుంచి, అక్కడి నుంచి బిగిన్ అవుతుంది అనమాట.
రాబోయే ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి ఈ నాయకత్వం మొత్తానికి నేను కోరుతా ఉన్నాను. నేను దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీ వెనకాల ఖచ్చితంగా మేము అందరం ఉంటాం, మేమందరం మీకోసం పనిచేస్తాం.
మనం మనం సింగిల్గానే మన బలం ఏందో నిరూపించుకోవాలి. ఇప్పుడు మన పొత్తులు ఎట్లుంటాయో మనకు తెలియదు, అది పైన నిర్ణయిస్తారు, దాన్ని బట్టి మనం ముందుకు పోవాల్సి వస్తుంది. ఈ పొత్తుల కాడికి వచ్చేసరికి నాతో సీనన్న ఏమన్నాడంటే, పొత్తుల కాడికి వచ్చేసరికి నేనే పొత్తుల్లో కూర్చుంటా, నేనే డిసైడ్ చేస్తానని చెప్పడం జరిగింది. ఈ మండలం కానీ నియోజకవర్గం కానీ పొత్తుల వల్ల మాత్రం నేను కూర్చుంటానని చెప్పారు. మనకు ఆ భయం లేదు.